హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీ దయ వల్ల నేను కూడా బాగానే ఉన్నా. ఇప్పుడు మీ ముందుకు నేను ఎందుకు వచ్చినా అంటే, నేను సర్పంచ్గా నిలబడుతున్నా. కానీ సర్పంచ్గా నిలబడితే పైసలు ఖర్చు అవుతాయి కదా. పైసలు మంచిగానే 2 లక్షల దాకా ఖర్చు అవుతాయట. అవి ఎట్లా నా దగ్గర లేవు, మరి ఎట్లా అని ఆలోచించుకుంటే మీరు ఆదికొచ్చారు. మీరు నాకు మనిషికి 5,000 పంపిర్రి. 5,000 పంపించారనుకో, మనిషికి 5,000 పంపించారనుకో, అప్పుడు నేను గెలుతా, మిమ్మల్ని మంచిగా యాద్ చేసుకుంటా. సరేనా? అట్లేం లేదు, అట్లేం లేదు, ఏమనుకోకుర్రి. నేను నిజం మాట్లాడినా మీరు నిజం అనుకుంటుర్రు కంపల్సరీ. నమ్మిర్రా? సేమ్ ఇదే ప్రాంకు మా అక్క చెల్లెళ్ళ మీద ఎత్తా.
నేను ఎన్నో మోసాలు చేశాను రా, ఇలాంటి మోసం ఎప్పుడు చేయలేదు. ఒకసారి వినండి.
నేను సర్పంచ్కి ఏం నిలబడతలేను, కానీ నిలబడుతున్నా అని మా అక్క చెల్లెళ్ళ మీద ప్రాంక్ ఎత్తా. వాళ్ళు నాకు సపోర్ట్ ఇస్తారా ఇయ్యరా? మరి నాకేమన్నా కొన్ని రూపాయలు సగబెట్టుర్రు అని అంట, సగబెడతా అంటారా అద్దంటారా? పోయి మా వాళ్ళని తెలుసుకుందాం, సరేనా? మీరైతే నమ్మిండ్రా? మిమ్మల్ని మనిషికి 5,000 రూపాయలు పంపి అన్నా కదా, మీరు కరెక్ట్గా నమ్మినట్టయితే అది నిజమా అబద్ధమా నాకు కామెంట్లు పెట్టుండ్రి. దాన్ని పని పడ్డది, ఇక మీ దగ్గరికి పోతేనే నాకు అన్నీ తెలుస్తాయి, అన్నీ అర్థమవుతాయి అని ఇక మీ దగ్గరికి వచ్చిన.
ఏం పని అన్నట్టు అది మరి?
నువ్వైతే తిను మరి,
ఏ చెప్పిగా, ఈడ దగ్గర రానే వచ్చినావు, ఏం మాటలు నాలుగు మాటలు చెప్పు.
ఏమనుకోవు కదా అన్నం తిన్నప్పుడు మాట్లాడితే?
ఏ అట్లా అనుకోను నేను.
అయితే సర్పంచ్కి నిలబడతా అనుకుంటున్నానే.
ఏంది? సర్పంచ్కి? గసుంటి ఐడియా ఎట్లా వచ్చింది అక్క నీకు?
అంటే ఇక ఇప్పుడు జనరల్ వచ్చిందట. ఏదో ఇక మన అదృష్టం మనకు కానీ నిలబడతానని నేను డిసైడ్ అయినా.
నిలబడు మరి, నిలబడితే మాకు సుఖం మంచిదేనా, అక్కవైతివి, అన్నిటికీ సపోర్ట్ ఉంటావు.
ఇక వాళ్ళు కూడా ఉండు ఉండు, నీకు నాలుగు ముచ్చట్లు మా తెలుతాయి కదా, ఉండు ఉండు అని అన్నారు. చదివే రాదు నాకు, చదువు రాంది ఉండేందుకు అని నేను అన్నా.
చదువుతోనే ఏముందక్క, తెలివితోని పని.
అదే అంటుర్రే. ఆ ముగ్గురు నలుగురు అదే నీ లెక్కనే అన్నారు.
నీ అంత తెలివి వాళ్ళకుంటది?
అయ్యో అట్లా అన్నారు కాబట్టి నాకు కొంచెం ఆశ పుట్టింది. ఇక ఆశ పుట్టి మరి ఎట్లా సుమను మరి పిన్నిల దగ్గరకు పోయి వాళ్ళ అనుమతి ఏదో తెలుసుకుందాం. మరి వాళ్ళు ఉండమంటేనేమో ఉంటా, వాళ్ళు వద్దంటేనేమో సప్పుడకుంటా. పోయేద్దాం పారా అంటే సరే అమ్మ కరెక్టే కదా, ఇక మనకు అన్ని వాళ్ళేనాయే, వాళ్ళకు కూడా చెప్పాలి అని సుమన్ అన్నాడు. సరే అని వచ్చిన. మరి ఏమంటావు?
నాకైతే నచ్చింది ఈ విషయం.
నచ్చిందా?
అవక్క, గిన్ని సంవత్సరాలు ఉన్నాం మేము, మాకు ఆలోచన రాలే, నీకు పెద్ద పెద్ద ఐడియాలు భలే వస్తాయింది.
ఏ మనకు ఐడియాలు కాదు, ఆ దేవుడు.
ఇక
భలే ఐడియా ఇచ్చిండు, నాకు రాలే అట్లాంటి ఆలోచన.
అంతేనా?
ఆ, మరి అక్క పైసలు బగ్గ ఖర్చు అవుతాయి కానీ.
బాగా ఖర్చు అంటే మీరు ఉన్నారుగా.
అంటే ఎన్ని అవుతాయి అంటావు అందాజా?
ఒక 3 లక్షల దాకా ఖర్చు అవుతాయి అని అంటుండ్రు వాళ్ళు వీళ్ళు. ఇక కాకపోతే ఇక మన అక్కయ్యలు అంతేనే ఉండ్రి, మన బలగం అంతేనే ఉండ్రి, మరి వాళ్ళు మనిషికొన్ని మనిషికొన్ని జగ పెడితే నాకు ఇక నేను ముందుకు వస్తా, లేకపోతే ముందుకు రాను. ఆ విషయం ఈ విషయం అన్ని తెలుసుకుంటానని వచ్చిన. నువ్వు కొన్ని జగ పెట్టు నాకు ఇక.
అంటే నీ దగ్గర ఏం లేవా?
ఏమున్నా?
ఉన్నాయి, లేవని అబద్ధాలు ఉన్నాయి కానీ 10,000 దాకా, 10,000 దాకా వెళ్తాయి మా దగ్గర. నువ్వు ఎన్నో కొన్ని.
కాదు, ఈడియా పెట్టి ప్రాంక్ చేస్తుర్రేంది?
ఏ లేదు, ఇప్పుడు నీ ముందు రికార్డ్ పెట్టినా పిన్నాడా. ఇది ఏంటంటే ఎక్కడికైనా కానీ వీడియో తీసుకుంటాం మనం. ఇక్కడ కూడా ఇప్పుడు అమ్మ సర్పంచ్ నిలబడుతుంది చెప్పని అందరికి తెలియద్దా?
గట్లనా?
అట్లా అంతే. ఇక మరి ఇంకో విషయం సార్, ఆమె కూడా కొన్ని పైసలు అడుగుతా ఉంటుందమ్మ.
ఇప్పుడు మన యూట్యూబర్ బలం కొద్దిగా ఉన్నది, మన కుటుంబం బలం కొద్దిగా ఉన్నది. ఇక నాకు ఎట్టి పరిస్థితుల్లో మనిషికొన్ని జగ పెడితే నేను ముందుకు వస్తే ఇక అందరికి, మనందరికి మంచిగా ఉంటుంది. మన యూట్యూబర్ కూడా పాపం లక్ష్మి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన దానికి ఒక టాలెంట్ మీద నిలబడ్డదని వాళ్ళు కూడా అనుకుంటారు. ఇక అందుకనే డిసైడ్ అయ్యి వచ్చిన. నువ్వు అన్న ఒకరు నాకు జగ పెట్టినావు అనుకో, నేను మళ్ళీ అందరి దగ్గర
మంచి పని చేసినావు అక్క, ఊరంతా నీకేస్తారు. నీ మంచి గుణంకు ఊరంతా నీకేస్తారు.
అంతే అంటావా?
చదువుకున్న వాళ్ళు చాలా మంది నిలబడ్డోళ్ళు ఉన్నారు. గెలిసిండ్రు, నిలబడ్డారు, ఎల్లదీసిండ్రు.
నేను గదే అనుకుంటున్నా, నాకు చదివే రాకపోయే నేను వాళ్ళు రాయమంటారు పోయమంటారు, ఎక్కడికి నుంచి వెళ్ళొస్తుందని అంటే ఏ చదువుతోటి పని లేదు, ఇక ఎవరో కొడుకులతోటి వాళ్ళతోటి వీళ్ళతోటి రాయించుకోవచ్చు కానీ తెలివి కావాలి అని అన్నట్టు.
కరెక్ట్. మనిషికి ఇన్ని జాగా పెట్టమంటున్నావు, ఎన్ని? 10,000, 5,000?
ఏ పిన్ని, ఎంత? ఒక్క 50,000 గంతే, సింపుల్.
ఓ, 50,000 ఉంటాయారా నాన్న? ఓ 10 20 అంటే ఎగబెడతా కానీ ఏకదమ్ 50,000 అనబడితే.
అవి ఎటు పోతే చెల్లె, మళ్ళీ మన పైసలు మనకి తిరిగి రాకపోతే.
ఎంతైనా కష్టం ఒక్క కానీ 50 అంటే.
మరి నీకు బుద్ధి ఉందా నీ? నువ్వు నీ దగ్గర తక్కువ కానీ ఇంకోసారి అక్క దగ్గర అడుగుతా.
ఇప్పుడు ఏంది, అమ్మ గెలిచిన వెంటనే పైసలు అవి ఇవి ఇస్తారు మాకు అక్కడ నుండి. అవి తీసుకొని ఫస్ట్ ఫస్ట్ మీకు కట్టేస్తాం.
ఏ అక్క పైసలు ఎటు పోతాయి కానీ.
ఇక నాకు కొంత బలం ఇచ్చినట్టు అవుతుంది నువ్వు. నువ్వు నాకు కొన్ని ఇస్తా అంటే చెల్లె గిన్ని ఇస్తుంది అంట కదా, ఇంకా కొన్ని అయితే గిన్నె అయితే మనకు పనికి వస్తుంది అన్నట్టుగా నాకు కొద్దిగా తృప్తి అవుతుంది. ఇక నువ్వు ఎంత ఇస్తావో నాకు చెప్పు, దాని మీదకి వెళ్ళి నేను ముందుకు వచ్చేటట్టు ముందుకు వస్తా, వెనక జరుపుకునేదంటే వెనక జరుపుకుంటా.
సరే తీ, ఈ మాట మీ మరిది వచ్చిన వాళ్ళు చెప్తా, సగ పెడతా తీ.
ఇస్తావు కావచ్చు.
ఏ, ఇత్తా, ఇత్తా.
మరి మాట తప్పదు.
నువ్వు గెలుసుడు కావాలక్క మాకు.
అంతేనా?
ఆ. ఊరంతా తిరగాలి కదా, పోదామా?
పైసలకా?
పచ్చాని అనుకో, పచ్చాని.
పైసలకా?
కాదు, ఇంటింటికి పోయి చెప్పుడు ఉంటది కదా.
పోడే, పోడే. పోయేమనాలంటే, గిట్లా నేను సర్పంచ్ నిలబడుతున్నా, మీరు దయ ఉండి మాకు వేయర్రి. ఏం లేదు, ఒక జాగలు భూములు మేము కట్టుకున్న తర్వాత ఇల్లు బంగ్లా కార్లు అన్నీ వచ్చినాక మళ్ళీ ఇంకోసారి గెలిపియకున్నా మంచిది. ఈ ఒక్కసారి గెలిపిర్రి, ఉన్నంత దోసుకుంటాను.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
గట్లంటే వాళ్ళ ఓట్లు ఎత్తరారా మనకు?
అవు ఇప్పుడు ఎట్లా అందరూ ఇప్పుడు ప్రపంచంతో నిలుస్తున్నా కానీ ఏమన్నా చేస్తారా? ఒక 100% పిన్ని 100% 20% వరకు మంచి చేసేటోళ్ళు ఉన్నారు, 80% మొత్తం దోసుకునేటోళ్ళే ఉన్నారు.
నిలబడ్డదానికి వాళ్ళ పేరు తెప్పించుకోవాలి. పేదోళ్ళని ఆళ్ళని వీళ్ళని కూడా వాళ్ళకి పేరు తెప్పియాలి.
అవు
ఏదైనా ఇల్లు లేవా, ఇల్లు లేవా, జాగలు లేవా, ఇంత పింఛన్ లేదా, ఇంత అనాథలా.
అక్క, ఈ రోడ్ అయితే ఏపి మా ఊరంతా రోడ్డు సాంచన అయింది కానీ మా రోడ్డు సాంచన అయితే లేదు అక్క.
ఏ ఏపిస్తే.
ఈ రోడ్ అయిపోయి.
పిన్ని అనేది ఎట్లుందంటే ఇప్పుడు నువ్వు సర్పంచ్ అయినా ఆల్రెడీ, ఇప్పుడు తెల్లారి ఏ అన్నట్టు మాట్లాడుతున్నారు.
సరే సరే, కానీ ఉన్నాయన్ని దోసుకొని పోసుకొని వాళ్ళని అన్యాయం చేసి ఏదో మీది మాటలు మాట్లాడి నచ్చ ఇప్పుడు కాదు. మనకు చచ్చినాడు ఏమంటావు అవుతావు?
ఓకే పిన్ని చూడు, పైసలు అయితే చూడు మర్చిపోకు, వీడియో కోసం అట్లేవుగా.
ఏ చూస్తుంది చూస్తుంది. ఏ నిజమంటున్నా.
అబ్బా చెల్లె నువ్వు కూడా ఉన్నావానే? అరే వా, పనిలే పనికి మొత్తం విన్ అయిపోతుంది.
దేని గురించో?
చెప్.
మీ అందరికీ మంచిగా గంగాంటి కూడా ఉంది మంచిగా.
అయితే మీతో పని పడ్డది ఒకటి.
ఏం పని?
ఏం పని అంటే సర్పంచ్కి పోటీ చేస్తున్నా.
ఎవరు నువ్వా?
నువ్వు అట్లా అంటే నువ్వు అట్లే అనుకోరా అమ్మా. ఇప్పుడు అమ్మ అట్లే అంటలేదు,
అట్టిగా అట్టిగా అనుకుంటున్నావా?
నువ్వా అంటున్నా.
మరి నువ్వు నవ్వుతాలు అట్లే అనుకోబడుతుంది.
అట్టిగా నవ్వుడు కాదు, నువ్వు ఉండాలనుకుంటున్నావా?
ఏముంది అక్క, అన్నట్టుగా మాట్లాడుతున్నావు కానీ మరి ఈడెందుకు తీస్తురే?
ఎందుకే వీడియో మనం తీసుకుంటూలేమైనా ఇక అందరికి తెలియవద్దా? మనం చూసుకోమా మళ్ళీ? ఇక మన లెక్కలలో ఎట్లా నడిచింది ఏం కథ చూసుకోమా? అందుకే తీపిస్తున్నా.
ఇప్పుడు పోటీ చేస్తావా? నిజంగానే చేస్తావా?
నిజంగానే డీసెట్ అయినా నలుగురు అన్నారు చేయమని బలం ఇచ్చిండ్రు. మరి నలుగురు బలం ఇస్తుండ్రు వేరేటోళ్ళు. మరి మా లక్కయ్యలను బలం ఇస్తారు అయ్యారా? వాళ్ళ దగ్గరికి పోయి మనం తెలుసుకుని వద్దాం రా సుమన్ అని తోలుకొని వచ్చిన.
ఆ,
ఇప్పుడు లత దగ్గరికి పోయినా, లత దగ్గరికి పోతే మంచి మంచి ఆలోచనలు ఇచ్చింది.
ఉమ్.
మరి మీరేమంటారని అడుగుతున్నా.
ఏమంటాం, మా అక్క సర్పంచ్ అయితే మాకు కూడా సంతోషమే కదా.
అంతేనా?
ఆ.
లక్ష్మి నువ్వు ఉండండి, నాకు ఉండాలని కోరుకున్నది. ఉంటేనే కొంత వెనకబడ్డావు కాబట్టి నాకు బాధ అనిపిస్తుంది. నువ్వు కొంత ముందుకు పోతే కొంత నీకు బలం ఉంటుంది, మనకు బలం ఉంటుంది. మన బలం ఉండాలి, వాళ్ళ బలం ఉండాలి.
అంతేనా?
అట్లా ఉంటేనే కొంత ఏదైనా ముందుకు పోతుంది.
మాకు వెళ్తావు అది ఇదని నలుగురు అనబట్టిరి, నాకంటే ముందు వాళ్ళే అంటుర్రు.
ఏ అయినా నువ్వు బాగా హుషారున్నావు, బాగా హుషారున్నావు, అన్ని మాటలు హుషారున్నావు.
అంతేనా?
నువ్వు గెలాలంటే పట్టు పట్టు గెలు, గెలితే ముందుకు పోతేనే మనకు అందరికి బలం ఉంటుంది.
సర్పంచ్ లక్ష్మక్క అవుతావు.
తెలిసి ఉంటుంది ఓకే, కానీ ఒకటి అడుగుతుంది ఇప్పుడు, మీరు దానికి ఒప్పుకుంటేనే సర్పంచ్ అవుతుంది, లేకపోతే కాదు.
ఆ. సరే, ఏం అడుగుతావు అడుగు.
చెప్పు.
ఇక మీరు ఇక అన్నం పుణ్యం మీ చేతులు ఉన్నది. ఎట్లా నా దగ్గర డబ్బు లేదు, ఇక పైసలు లేక నేను విలువిల కొట్టుకుంటున్నా. ఇక కొన్నేమో మన ఇటు పొరను అడిగిన, కొన్ని లతను అడిగిన, కొన్ని మీరు తగబెట్టిర్రు అనుకో, ఇక నేను కొంచెం ముందుకు వస్తా, లేకపోతే లేవే చెల్లే అని అంటే ఇక సప్పుడకుంటా.
ఆ. నువ్వు
మమ్మీ కింద మోహం వేసిన
కిందికి ముఖం అంటే మాకు కూడా డబ్బులు లేవు దగ్గర. కాకపోదంటే ఎన్నో ఇంకా 10,000 11,000 మా ఇప్పిస్తా పోనీ.
10,000 11,000 సరిపోతాయి అని అక్క.
10,000 11,000 సరిపోతాయి ఎలక్షన్లో నిలబడితే.
డబ్బులు ఇవ్వకున్నా సరే ఇప్పుడు ఓటుకు లోటు ఇస్తలేరు, ఓటుకు లోటు ఇస్తలేరు.
ఏమిత్తురు?
అంటే పైసలు లేకున్నా సరే మనిషి పని చేసేటోళ్ళు కావాలి, మంచి మనిషి ఉండాలి సర్పంచ్ అని చెప్పి అందరూ అంటుండ్రు.
మనం మంచోళ్ళమని వాళ్ళకి ఏం తెలుసు?
ఇప్పుడు మనం గెలితేనే కదా ఒక సేవలు తెస్తే అబ్బాయిలు పోలీసులు సేవలు చేసిర్రు ఓకే అన్నట్టు పడిపోతుంది. ఇంకా మనం ఏ మాత్రం కూడా చూడలేదు వాళ్ళు.
ఇప్పుడు డబ్బు పెట్టుడు ముఖ్యం కాదు, పని చేసుడు ముఖ్యం. అయ్యి ఎట్లయినా కొన్ని ఖర్చు అవుతాయి, కావనేది కాదు కానీ అవుతాయి.
అదే అంటున్నా, ఒక్క 50,000 ఇస్తే అవ్వా, ఒక్క 50,000
అందుకనే ఒక 50,000 నువ్వు తగబెట్టు, ఒక 50,000 శారద తగబెడుతుంది.
శారద పిండి ఇస్తుంది కానీ లక్ష ఇస్తుంది నీకు.
ఇక ఏమనుకోకుండా మీ ఇంటికి వచ్చిన చెల్లెని అయి ఉండి ఇక అర్థం మీరు అయ్యో మళ్ళీ ఇత్తా, నాకు మళ్ళీ పైసలు పడతాయి కదా ఎలక్షన్లు నిలబడితే ఇక ఎట్లా సర్పంచ్ నేను అయితే, ఇక ఎలక్షన్లలో ఎట్లా పైసలు వస్తాయి నాకు?
అక్క, నీకు ఇప్పుడు ఖర్చులకు చాలా అవసరం డబ్బులు. ఎట్లా నువ్వు ఎంత పనులు చేసినా కానీ ఖర్చు పెట్టంది అయితే ఓట్లు పడుడు కష్టం.
అంతేనా?
ఇప్పుడు కొంతమంది ఆలోచిస్తారు పెద్ద పెద్దోళ్ళు, మంచి మనిషి చెడ్డ మనిషి అన్నది. కొంతమంది డబ్బుకు చూస్తారు, కొంతమంది తాగుడుకు చూస్తారు. పైసలు ఇస్తేనే ఓటేస్తామని కొంతమంది ఆలోచిస్తారు. ఎట్లయినా చేతి ఖర్చుకు ఉండాలి.
ఒకవేళ గెలకపోతే డబ్బు ఖర్చు అవుతాయి. ఇప్పటికే నీకు డబ్బు లేదు పేదరోళ్ళ కదా, మళ్ళా ఒకవేళ గెలకపోతే ఎట్లా అని ఇదే బాధ అనిపిస్తుంది.
నాకు మీరు ఉన్నారు కదా సపోర్టు,
మేము ఉండాలి, అందరు ఉండాలి.
సాయం చేసుడు మీదే ఉంటా, చేయకపోతే అప్పుడు నన్ను ఏమంటా చేయరు.
గెలితే గెలితే చేస్తావు, గెలితే చేస్తావు.
ఇక ఒక గెలకపోతే ఏం చేస్తాం, దండం పెట్టి ఊరుకు దండం పెట్టి సపడకుండా ఇక మరి ఏం చేస్తాం?
ఇక మరి చేస్తాం మరి. సరే మరి 50,000 అంటున్నావా? సరే ఇస్తాం ఇస్తాం, సపోర్ట్గా ఉంటాం, బలంగా ఉంటాం. ఉంటే ఉండు ఇక.
అనుడు కాదు, ఖచ్చితంగా ఇవ్వాలి. మళ్ళీ వీడియో కోసం అట్టి అన్న అంటారు.
ఇచ్చుడు ఇస్తా, ఇచ్చుడు ఇస్తా కానీ గెలాలి. ఒకవేళ ఓడిపోతే ఎట్లా?
ఓడిపోతే ఇక పేనే అనుకోవాలి, ఓడిపోతే ఇక పేనే అనుకోవాలి.
ఎంతకు తెగించారా?
ఇక ఒకవేళ ఓడిపోయింది అనుకో, మీ పైసలు పోతాయి, వాళ్ళ పైసలు పోతాయి, నేనైతే సేఫ్టీ కదా.
నువ్వు సేఫ్టీ కానీ మాకు కట్టవా పైసలు?
ఇక ఓడిపోతే ఎట్లా కడతానే?
మమ్మీ ఓడిపోతే ఎట్లా ఆడుతుంది మమ్మీ, నువ్వే అన్నావు నీ దగ్గర లేవని.
మాకు అట్లయితే అది మనం సర్పంచ్ నువ్వు ఒక్కరికి వెళ్తావు, మనం అందరం గెలిచినట్టు కాదు కదా. నువ్వు ఒక్కరికి వెళ్తావు, గెలిచినప్పుడు గెలిచినా కట్టుడే, గెలకున్నా కట్టుడే.
ఈ అక్క
అప్పుడు కట్టు అంటే నా అక్క నేను గెలలేదు నేను కట్ట అంటే నాకైతే ఒకటేమని పరిస్థితులే కదా, బాకీ ఇస్తున్నా నీకు.
బాగిస్తున్నావా ఇప్పుడు చెల్లె?
ఇప్పుడు సర్పంచ్ స్థానంకు నువ్వు గెలకపోతే ఇప్పుడు బాధ్యతలు బందేనా?
ఇప్పుడు బందే మన అక్కెల్లలు కాబట్టి, బందే మన అక్కెల్లలు కాబట్టి.
పొరపాటున డబ్బులిస్తే మనకు తిరిగొస్తుందా?
అంటే అడ్డిలేని అయినా ఇవి
అడ్డిలేని ఆయనలు కాదు మొత్తానికి అయ్యా.
అమ్మ బాబాయ్,
అబ్బా బొగ్గ మోసుడు బాగా బాగా మోసం.
మొత్తం అక్క ఇచ్చేదాకా చూస్తలేవు, ఇయ్యక ముందుకు మొత్తం.
ఇయ్యండి ఇస్తారా నీకు?
గెలిస్తే ఇస్తా, గెలకపోతే ఇయ్య అంటే బాగా మోసం చెల్లె.
అగో చెల్లెకు గాయంత దాకా పెట్టకపోతే వాళ్ళని చూస్తేమనుకుంటారే?
డబ్బులు గుంజుతాను చూస్తున్నావు కదా.
డబ్బులు గురించి నువ్వేమంటావు? పోటీకి నిలబడతా అంటే నేను డబ్బులు ఇచ్చిన, నువ్వెందుకు నిలబడలేవని అన్నాను. అప్పటికి మీ దగ్గర గట్ట తీసుకుని నేను నేనే ఉంటా ఎక్కడికైనా పోతానా?
ఆ,
ఈ వీడియోలో ఇయ్యాలి పైసలు పో.
వీడియోలు ఇచ్చేయరు ఇక.
అంతేనా? ఇప్పటికి ఇప్పుడు అంటే ఎక్కడ దొరుకుతుంది? అందులోకి పోవద్దా, బ్యాంకులకు పోవద్దా, తేవద్దా?
ఇచ్చుడైతే ఇస్తారా?
ఇవాళ అక్క అన్నప్పుడు 5,000 10,000 ఇడిచిపెడతారు. లక్షలకు లక్షలు అంటే ఓళ్ళు ఇడిచిపెట్టరు అక్క. కాకపోతే నువ్వెన్ని రోజులు ఉంచుకుంటావో ఉంచుకో, ఆ పైసలకు మాత్రం వడ్డీ ఇయ్యకు, అదే అసలు ఇచ్చేయు.
కరెక్ట్ మాట అమ్మ పిన్ అన్నది.
ఆ, అంటే ఎందుకంటే అక్క అన్న గౌరవంతో మేము ఇస్తాము.
ఎవరు ఇసి పెడతారు, ఎవరు ఇసి పెడతారు, ఏ పట్టి ఎవరు ఇసి పెడతారు?
అదే అసలు ఇచ్చే ఎప్పుడు ఉంచు, ఎన్ని రోజులైనా ఉంచుకో, కానీ అసలు మాత్రం ఇవ్వాలి, వడ్డీ ఇవ్వకున్నా సరే.
అట్లా
నువ్వేమంటావు అక్క?
ఇక నేనేమంటా కానీ 50,000 రూపాయలు నా దగ్గర లేవు, నేను ఇయ్య కానీ 10,000 రూపాయలు అయితే నా ఉచితం నీకు ఇస్తా చెల్లె, నువ్వు కట్టు కట్టకపో.
అట్టి అంటమ్మా.
ఇక అట్టి ఇస్తా పోనీ, ఇక ఇంటికి పెద్దనైతే నువ్వు గెలిచినా గెలకున్నా
సరే మరి 10,000 అట్టికి ఇట్టి కానీ 50,000 40,000 కడతా, 10,000 ఇచ్చి పెట్టు.
మంచి ఆలోచన.
మరి నాకు సరిపోవద్దా పైసలు?
అర్థం కాలే మమ్మీ. 50,000 ఇయ్యి నువ్వు, 10,000 అట్టిన ఇచ్చినట్టు నువ్వు, 40,000 మళ్ళా నీకు ఇచ్చేస్తుంది డైరెక్ట్.
మరి నాకు 10,000 సరిపోవద్దా?
బెస్ట్ ఇక.
నా పైసలకి వెళ్ళి నాకే 10,000 రూపాయలు తీసుకొని 40,000 రూపాయలు ఇస్తావు. ఇది కొత్తగా చెట్టు అయిపోయింది.
అరే గాయ తాగకపోతే ఎట్లనే నీకు ఆదుకోనా నేను?
పైసలు 10,000 రూపాయలు ఇస్తా అంటే 50,000 10,000 రూపాయలు కొట్టేసుకుంటాను కాబట్టి
కోపం వస్తుందా నాకు? కోపం వస్తుందా నీ అమ్మ?
నువ్వేం లేదు, కోపం వస్తలేదు కానీ 10,000 రూపాయలు ఇస్తాను, ఇచ్చినా ఇవ్వకుండా ఏం కదా అంటున్నా. నువ్వు 50,000 రూపాయలు మన 10,000 కొట్టేసుకుంటాను ఇట్లా ఇక నాకు
సరే సరే, 10,000 నువ్వు ఇయ్యకు, 10,000 నువ్వు ఇయ్యకు, నేను నిలబడతలేను.
ఆ,
అంటే అట్టిగా నువ్వు అన్నది.
అయ్యో
అట్టిగానే మీద ప్రాంక్ చేసిన. ఎట్లా ప్రాంక్ చేసిన అంటే మరి అక్క చెల్లెళ్ళు మన బలగమాయ మన కుటుంబమాయే, మరి నేను సర్పంచ్కి నిలబడతా అంట, మరి వాళ్ళు నిలబడమంటారా అద్దంటారా?
అట్నే శాఖ అయ్యారు ఇద్దరు.
మరి కొన్ని పైసలు అడుగుతా ఇత్తంటారా ఇయ్యనంటారా? వాళ్ళు అన్నట్టు మనం తెలుసుకుని వద్దాం పా అని సుమన్ దొరుకుని వచ్చిన.
అబ్బో,
లక్ష్మికి ఆలోచన ఎట్లా వచ్చింది? మాకంటే ముందు ఉంటాను బట్టి మరి ఏం ధైర్యం లేదు ఎట్లా అని అనుకుంటున్నా. అయినా నువ్వు సాకైనా అయినా కానీ నువ్వు కరెక్టే అని అనుట్లా నేను నిజం అనుకుంటున్నా మరి.
మరి నేను నమ్మినట్టుగా మాట్లాడలేనా మరి?
నమ్మినట్టుగా మాట్లాడినాం, నమ్మినాం, ఫుల్ నమ్మినాం మేము.
నమ్మిర్రా? కానీ పాపం నీకు చెప్పిన ప్రాంక నీకు చెప్పినా లతకి చెప్పలే పాపం. ఒకవేళ లతకి చెప్పేస్తానంటే మళ్ళీ ఆ విషయం మీదే కత్తదో ఏమో, మళ్ళీ ప్రాంకు ఆగమవుతుందని దాన్ని చెప్పలే.
అంటే మాట ఆపుకోరు కాబట్టి అందు గురించి
అట్లా అయితే గట్ల జరిగింది.
చూసిరు కదా, మా అమ్మ అయితే అక్క చెల్లెలు ఉన్నారన్న ధైర్యంతో నచ్చి అడిగింది ప్రాంక్ అయినా కానీ. కానీ ఏంటంటే అక్క చెల్లెలు కూడా మంచి సపోర్ట్ ఇచ్చిర్రు, ఇత్తమన్నట్టు అందరు మాట్లాడిర్రు. కాబట్టి అందరికి మంచిగా హెల్ప్ చేసుకోరి, ఫ్యామిలీ నేను ఎవరినైనా అందరినీ మంచిగా చూసుకోరు. ఇంకొకటి ఏంటంటే మంచి వాళ్ళు ఎవరు ఉంటారో, ఎవరు న్యాయం తెస్తారు అనుకుంటారో వాళ్ళకే ఆలోచించి ఓటేసుకోర్రి. ఎటీస్ మన దగ్గర డబ్బులు వస్తున్నాయి కదా, ఓ 1000 రూపాయలు 2000 3000 ఇత్తురు, 5000 ఇత్తురు, మరి ఇచ్చినందుకనే ఇద్దామని చెప్పని ఇచ్చినాం అనుకో, తర్వాత మీ అవసరాలకు అప్పుడు మీరు పోయి అడిగేంత హక్కు కూడా మీకు ఉండదు.
ఎందుకంటే మనం గట్టిగా మాట్లాడినా కానీ నువ్వు పైసలు తీసుకుని వేసినావు కదా, ఎందుకు మాట్లాడుతున్నావు అంటారు వాళ్ళు. కాబట్టి ఆలోచించి ఓటేసుకోరి, మంచిగా మీ పనులన్నీ కరెక్ట్గా చేసుకోరి. ఓకేనా మరి? మర్చిపోకుండా వీడియో అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, బాయ్.